ఆదివారం ఉదయం ఆరున్నర గంటలు దాటుతుండగా శ్రావణికి మెలకు వచ్చింది ఇంకాసేపు పడుకుందామనుకుంది కానీ ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదు ఇంకా మెల్లగా లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది హాల్లో సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ కబులు చెప్పుకుంటున్న అత్తమామలు ఒకసారి ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి మళ్ళీ మాటల్లో పడ్డారు ఆరున్నర కాదు తొమ్మిదిన్నర దాటాక లేచినా వాళ్ళ రియాక్షన్ అదే ఉంటుందని తెలుసు శ్రావణికి వంటింట్లోకి వచ్చి చూస్తే అమర్ పెసరట్లు వేస్తూ కనిపించాడు హాట్ ప్యాక్లో పెసరట్టు వేయడానికి ఇటు తిరిగిన అతను శ్రావణిని చూస్తూనే చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ కాఫీ అన్నాడు అవునన్నట్టు తలుపింది శ్రావణి ఒక నిమిషం అని పెనం స్టవ్ మేంచి దింపి చట్నీ గిన్నె హాట్ ప్యాక్ తీసుకుని ఇప్పుడు కాఫీ కలుపుకో అని డైనింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు శ్రావణి అభావంగా ఉండిపోయింది తర్వాత కాఫీ కలుపుకుని కప్పు తీసుకుని బాల్కనీలోకి వచ్చి నిలబడింది లోపల శబ్దాలు విని అమర్ లంచ్ కోసం కూరగాయలు తరుగుతున్నాడన్నమాట అనుకుంది అత్తారింట్లో తనకి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు వంట పని ఇంటి పని తనే చేయాలని లేదు ఉద్యోగం చెయ్యి లేదా చెయ్యకు అనేవారు లేరు ఇలా ఉండు అలా ఉండకు అని ఆజ్ఞాపించేవారు లేరు తనకి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంది అయినా ఎందుకు ఈ అసంతృప్తి తను కోరుకున్నది ఇలాంటి జీవితమే కదా అసలు తన ఆలోచనలో తప్పు ఉందా ఎంతో ఆలోచించాకనే కదా ఈ నిర్ణయం తీసుకుంది తను అనుకుంటూ నిట్టూచింది శ్రావణి శ్రావణిది ఉమ్మడి కుటుంబం ఆస్తిపరులు కాకపోయినా మంచి పేరుకి మాత్రం లోటు లేదు ముఖ్యంగా శ్రావణి తల్లి శారదా గారి గురించి బంధువులందరూ మంచిగా చెప్పారు ఈ సంబంధం వచ్చినప్పుడు అమర్ తల్లిదండ్రులు నరసింహం సుశీల కుటుంబం ఎలాంటిది అమ్మాయికి అబ్బాయికి ఇష్టమేనా అని మాత్రమే ఆలోచించారు శ్రావణి పెళ్లికి ముందే అమర్తో నేను ఎంతో ఇష్టంతో ఈ ఉద్యోగంలో చేరాను నా జీవితం నాకు నచ్చినట్టు గడపాలి అనుకుంటాను మిమ్మల్ని మీ కుటుంబాన్ని గౌరవిస్తాను అలాగే మీరు కూడా నన్ను తక్కువగా చూడరనే అనుకుంటున్నాను అంది అమర్కి శ్రావణి అలా చెప్పడం నచ్చింది అతనింట్లో కూడా ఎదుటివారి మీద పెత్తనం చేయడం ఎవరికి ఇష్టం లేదు పెళ్లి చక్కగా జరిగింది శ్రావణి అత్తారింటికి వచ్చింది నెల రోజులకే అత్తామామలకి కోడల ప్రవర్తన కాస్త ఇబ్బందిగా మారింది అలా అని శ్రావణి వాళ్లనేం అనేది కాదు కానీ ఏదో దూరం తనకి కూర నచ్చకపోతే మళ్ళీ ఇంకో రకం చేసుకునేది పోని నాకు ఫలానా ఇష్టమని చెప్తే అలాగే చేద్దామనుకుంటే అలా కూడా చెప్పేది కాదు మొహమాట పడుతుంది అనుకుని అమర్ శ్రావణి రోజు మనిద్దరం కలిసి వంట చేద్దామా నీతో గడిపినట్టు ఉంటుంది అంటే సరేనంది శ్రావణి కాని అన్ని విషయాల్లో ఇంతే ఏదైనా చెప్పబోతే నాకు అలవాటు లేదు అనో ఇష్టం లేదు అనో ముక్తసరిగా చెప్పేది కొత్త కథ అని వాళ్లే కలుద్దామనుకున్నా కుదిరేది కాదు కనీసం ఆమె ఇబ్బంది ఏంటో తెలుసుకుందామని అనుకున్నా శ్రావణి అవకాశం ఇచ్చేది కాదు ఒకరోజు ఇంటికి బంధువులు వచ్చారు శ్రావణి పనుందంటూ గదిలోంచి బయటికే రాలేదు వాళ్ల మర్యాదలన్నీ సుశీల చూసుకుంది కోడల్ని చూడాలనే వచ్చాం కానీ అవ్వనే లేదు అంటూ వెళ్లారు వాళ్లు ఆ మాటలకి అమర్ బాధపడ్డాడు అసలు శ్రావణి ఎందుకు చేస్తుంది అనుకుని గదిలోకి వెళ్ళి ఆమెనే నేరుగా అడిగేశాడు ఎందుకు రావడం మర్యాదలు చేర్పించుకుని మళ్లీ నాకు వాళ్ళు వంకలు పెట్టడానికా అంది శ్రావణి ఆ మాటకి అమర్ చిరాగ్గా అసలు వాళ్లతో ఒక్క మాటైనా మాట్లాడకుండా వంకలు పెడతారని ఎలా అంటావు ఇప్పుడు మాత్రం నీ గురించి ఏమనుకోరా వచ్చి పలకరిస్తే నీ తప్పు ఉండేది కాదు ఇప్పుడు నువ్వే వాళ్ళకి అవకాశం ఇచ్చావన్నాడు నాకిష్టం లేదంటే అర్థం చేసుకోరేం ఇంకేం అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవడం అనేది రెండు వైపులా ఉండాలి మీ అమ్మగారు చూడు అందరినీ కలుపుకుని ఎలా ఉంటున్నారు నువ్వు అసలు ఇంట్లో మనిషిలా ఉంటున్నావా అన్నాడు కోపంగా ఆ మాటతో శ్రావణి ఆవేశంగా ఓహో అర్థమైంది నేను మీకు సేవలు చేయడం లేదనేగా మీకు కావాల్సింది మీరు మీ వాళ్ళు చెప్పినట్టు నడిచే ఒక రోబో అంతే అని గెస్ట్ రూమ్లోకి వెళ్ళి తలిపేసుకుంది అంత అర్థం లేకుండా మాట్లాడుతున్న భార్యకి ఎలా నచ్చ చెప్పాలో తెలియలేదు అమరికి పడుకుందన్న మాటే కానీ మన్నాడు ఏం గొడవ అవుతుందో అని భయంగానే ఉంది శ్రావణికి తను కావాలని అలా అనలేదు అమర్ అలా అనుకునే మనిషి కాదని తెలుసు కానీ అతన్ని గెలవనివ్వకూడదని ఆవేశంలో అలా అనేసింది కానీ మన్నాడు ఎవరూ ఏమనలేదు కానీ అప్పటినుంచి తనేం చేసినా ఎలా ఉన్నా పట్టించుకోవడం లేదు అలా అని దెప్పడం మాట్లాడకుండా ముభావంగా ఉండటం కూడా లేదు ఏదో పరాయ వ్యక్తికి గౌరవం ఇచ్చినట్టు ఉంది అడిగితే చెప్తారు లేదా లేదు అప్పటినుంచే శ్రావణికి ఈ బాధ నిన్నేమైనా తిడుతున్నారా కొడుతున్నారా వాళ్ళు నోరు మూసుకుని ఉంటే నీకేం బాధ అంటారు ఎవరికైనా చెప్పినా అనుకుంది శ్రావణి పెళ్ళైన మూడు నెలల తర్వాత ఇంటికి వచ్చిన తల్లిని చూడగానే చిన్నపిల్లలా అయిపోయింది శ్రావణి ఏంటమ్మా ఈ సర్ప్రైజ్ అంటూ తల్లిని చుట్టుకుపోయింది ఈ ఊర్లో పెళ్లికి వచ్చానురా నీ మీద బయంగతో ఒకసారి చూసిపోదామని వచ్చాను అంది శారద ఆవిడ వచ్చిన రెండు రోజుల్లోనే ఆ ఇంట్లో అత్తమామలు శ్రావణి అంటీ ముట్టనట్టు ఉంటున్నారని అర్థమైంది పైగా అమర్ కూడా శ్రావణికి చనువుగా ఏం చెప్పలేకపోతున్నాడు మర్నాడు సాయంత్రం తెలిసిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే అమర్ అతని తల్లిదండ్రులు వెళ్ళారు అమర్ తల్లి సుశీల శ్రావణి తల్లిని పిలిచింది కానీ నీరసంగా ఉందని రాలేనంది తనని పిలిచిన సుశీల కోడల్ని పిలవకపోవడం చిత్రంగా అనిపించింది శారదకి వాళ్ళు వెళ్ళాక ఆవిడ శ్రావణితో నువ్వు కూడా వెళ్లాల్సింది మీ ఆయన బాధపడతారు అంది అంత లేదు అలా అనుకోరు అంది శ్రావణి ఏం అలా అంటావు మనసులో ఏదైనా బాధ ఉంటే నాకు చెప్పు తల్లి అంది శారద ఆ మాటతో శ్రావణి జరిగిందంతా చెప్పింది అంతా విన్నాక శారద నువ్వెంతో దానివనుకున్నాను నీకు నచ్చినట్టు ఉండటం అంటే ఒంటి పిల్లి రాకాశిలా ఉండటమా ఈ పాడ ఆలోచన నీకలా వచ్చిందే అంది కాస్త కోపంగా నిన్ను చూసే వచ్చింది అంది శ్రావణి గట్టిగా ఆ మాటకి శారద ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది అవును చిన్నతనం నుంచి చూస్తూనే పెరిగాను ఒక్కరోజైనా నీకు నచ్చినట్టు ఉన్నావా తిండి బట్ట మాట చివరికి పిల్లల విషయంలో కూడా నీకు నీ అభిప్రాయానికి లేదు పిన్ని కాస్త మొండితనంగా ఉంది కనుక తను హ్యాపీగా ఉంది అత్త కూడా గట్టిగా నిలబడి అత్తారింట్లో తన మాట నెగ్గించుకునేది కానీ నువ్వేం చేశావు అర్ధరాత్రులు వంటింట్లో కూర్చుని ఏడ్చావు అలాంటి బతుకు నాకొద్దు అనుకునే నా ఇష్టాలు నావే అని ముందే అమరికి చెప్పాను అంది తనను చూసే కూతురు ఇలా ఆలోచన చేస్తుందని ఆవిడ ఊహక కూడా అందలేదు నిజమే నేను చేతకాన్ని దానిలాగే ఉన్నాను అది రైట్ అని చెప్పను కానీ నువ్వు చేసేది మాత్రం ఖచ్చితంగా తప్పే అంది శ్రావణి కోపంగా చూసింది కోపం కాదు ఆలోచించు నీ ఇష్టాల్ని అభిప్రాయాల్ని ఇంకొకరు గౌరవించాలి అని నువ్వు అనుకున్నట్టే అవతల వాళ్ళు అనుకుంటారు నా పరిస్థితులు వేరు నీ పరిస్థితులు వేరు పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం కాదు నేను మాట్లాడకుండా తప్పు చేస్తే నువ్వు వాళ్ళని మాట్లాడనివ్వకుండా చేసి తప్పు చేస్తున్నావు దారిలో అడ్డంకులు ఉంటాయి అన్న భయంతో అసలు అడిగే వేయకుండా ఆగిపోతున్నావు దీనివల్ల నీకే కాదు నీ భర్తకు అత్తామామలకు ఎవరికీ సంతోషం ఉండదు మీ బంధంలో బలం ఉండదు ఒక్కసారి వాళ్ళు నీ అత్తామామలని ఇది నీ అత్తిళ్ళని కాకుండా ఇది నా ఇల్లు వాళ్ళు నా భర్తకు జన్మనిచ్చినవారు నాకు తల్లిదండ్రులతో సమానం వాళ్ళని నేనే చూసుకోవాలి పరస్పర ప్రేమాభిమానాలతో మా ఇల్లు నవ్వుల నావలా ముందుకు సాగాలి ఇందుకు ప్రధాన బాధ్యత నాదే అనుకుని ఆలోచించి చూడు అంది శ్రావణి మౌనంగా గదిలోకి వెళ్ళిపోయింది కూతురు ఆలోచించుకోవడానికి తప్పు తెలుసుకోవడానికి కొంత సమయం అవసరం అని శారద కూడా కదిలించలేదు ఆ రోజు సాయంత్రం అత్తమామలు అమర్ ఫంక్షన్ నుంచి వచ్చాక శ్రావణి సంకోచంగా అత్తయ్య గారు కొంచెం కాఫీ ఇవ్వనా అంది ఆ మటకు సుశీల ముఖం చాటంత అయ్యింది ఇవ్వు తల్లి అంది నవ్వుతూ శ్రావణి కాఫీ కలుపుతూ నేను మాట్లాడితే ఎంత సంతోషించారావిడ కోడలు మాట్లాడింది అనే ఆనందమే తప్ప నేను నేనడు దాకా నేను మాట్లాడలేదన్న కోపమే లేదు వాళ్లతో కలుపుగోలుగా ఉంటే తనకి అసంతృప్తి తగ్గింది అమ్మ అన్నది నిజమే నేనే తప్పుగా అనుకున్నాను అని ఆలోచిస్తూ ఉంది కాఫీ నేను సర్వ్ చేయనా అంటూ వచ్చిన అమర్ కాఫీ పక్కన ప్లేట్లో బిస్కెట్లు చూసి ఎవరికి ఇవి అన్నాడు మనకి అని కాఫీ ట్రే తీసుకుని హాల్లోకి నడిచింది శ్రావణి పెళ్ళయ్యాక మొదటిసారి శ్రావణి మన అనడంతో అమర్ మనసు నిండిపోయింది అత్తయ్య గారికి ఫోన్ చేసి సాయం అడిగి మంచి చేశాను అనుకుని తను కూడా బిస్కెట్ల ప్లేట్తో నడిచాడు అమర్